హాయ్ ఫ్రెండ్స్, ఇది మొన్న వీడియో పెట్టాను కదా, సెకండ్ వీడియో అండి, part two. మేమైతే పొలం దగ్గరికి వెళ్తున్నాము. వడ్లు అన్నీ బండ మీద ఉన్నాయి, మబ్బు వచ్చేసింది, వర్షం పడుతుంది అని చెప్పేసి అయితే వడ్లు దగ్గరికి అనేసి అయితే పరదలు కప్పుదామని అయితే వెళ్తున్నాము. చూసేయండి వీడియో అయితే ఫుల్ వరకు.
ఇంగ్లీష్లో ఏమంటారా?
నీ చీపురు వెనకకను బావా.
ఏమంటారా? బాబా అంటారా?
ఏక
బఫెలో అంటారు దీన్ని, బఫెలో.
తాగవే నిజంగా. కాదే, నీ వేషధారణ ఎట్లుంది?
మంచిగా ఉంటుంది, ఎట్లుంటుంది?
ఇప్పటిదాకా మబ్బు
హాయ్ ఫ్రెండ్స్, మేము పొలం దగ్గరికి వచ్చి బండ మీద వడ్లు కుప్ప చేస్తున్నా.
ఇదైతే చెప్తాను. మరి ఎండలానే
చబ్బిగా అదా.
ఏవి కవా? గవే పచ్చి.
అది ఏడుతుంది, పోయినాక చెప్తా దానికి.
సూయించొద్దు అందుకే.
అవి వేరే కదా, అవి అవి తన్నయ్య
అది చిలకకాడి.
పట్టుకున్నాయి.
ఇక్కడ నేను కూడా అయితే ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. మేమైతే హైదరాబాద్కి వచ్చినాక ఎక్కువ ఊడవడం ఇవైతే అలవాట్లేదు ఈ చీపుర్లతో, అందుకోసమని సరే నేను కూడా అక్కకైతే సాయం చేద్దాం అనేసి అయితే చేస్తున్నాను. ఫస్ట్ నాకు ఊడ్చినంతసేపు ఏమనిపించలేదు. ఫస్ట్ ఈ వడ్లు కుట్టుతాయి అని చెప్పేసి అనన్నా కూడా నేను వినకుండా అందులో బొర్లాడినట్టుగానే అయితే ఇంకా చేశాను. తర్వాత అయితే ఇంటికి వెళ్ళాక ఎండొచ్చాకైతే ముఖమంతా కుట్టినట్టుగా అంత చిట చిట అనిపించింది. అండ్ ఈ వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుందండి. భవిష్యవాడు కూడా ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేశాడు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే పొలం దగ్గరికి వెళ్ళేది, అవన్నీ మెమరీస్ అన్నీ అయితే గుర్తొచ్చాయి. ఇప్పుడు ఇంకా సిటీలో ఉండడం వల్ల అయితే వీటన్నింటిని అయితే మిస్ అవుతున్నాము.
జరగాలి, వెనక్కి జరగాలి. ఇట్లా అనుకుంటేవా, ఇట్లా అనుకుంటే ఇట్లా జరగాలి రాలాగా. అట్లా.
మన నాన్న అది చాలా బరువు ఉంది.
చెప్పలేరు.
మెల్లగా మెల్లగా మెల్లగా. కాలు కట్టి సబ్బి కొంచెం.
లేదా నీకు లే లే, అటు పో, అటు ముందర లే. గన్నేళ్ళు నాటేసిన వాళ్ళ పొలం కాడి వేయదా?
చెల్లె వాళ్ళు వేరు, మేము పోలే.
చెల్లె మోక్ష పోయిందా?
ఆహా, మోక్ష కాదు, ఆమెనే ఉట్టిగానే వీడియో తీసుకోవడానికి అనేసి ఇంకా అడిగితే తీసుకుపోయారట.
చెల్లొకటే పోయిందా? అదే వీడియో కొరకే.
ఒరే అలా కూర్చున్నావేందిరా?
నువ్వు పూరిపిండి వేరే, అది పూరిపిండి కాదు.
నీ ముడ్డి చూడు, వెనకకి చూపి.
అరగకుండా పిండి కాదు కానీ సూపర్ ఉంటుంది. పిండి పిండి
మరి ఏం పూరి ఇది? చపాతీల
అది మంచిగా అవి
మంచిగా.
అవి పడుతుంది. ఎండాడ ఎండాడ మంచిగా.
మొత్తానికైతే మేమైతే వడ్లన్నీ దగ్గరికి అనేసాము. ఇంకా ఇక్కడ వీళ్ళైతే చెర్రీ ఉన్ను మనం అయితే అక్కడ మామిడి తోట ఉంటుంది అనేసి అయితే వెళ్దాం అనేసి అయితే వెళ్తుంటే చబ్బి కూడా వెళ్తున్నాడు అని చెప్పేసి వాడు నడవలేడు అని చెప్పేసి వాడినైతే వెనక్కి పంపించారు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అవుదాం అనేసి అనుకున్నాము, ఎందుకంటే ఎండ కూడా ఎక్కువగా వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏంటంటే తాళ్ళకి వెళ్ళేసి ముంజలైతే కోపించుకొని తినాలి అని అయితే అనుకున్నాము. ఇప్పటికే టెన్ థర్టీ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా వడ్లు దగ్గరికి అన్నాం కదా, అందుకోసం అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం. వెదర్ అయితే చాలా బాగుందండి, అందుకోసం అనేసి అయితే వీడియో తీస్తున్నాను. చిన్నప్పుడు మేము బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత ఎంజాయ్ చేసినట్టు అనిపించలేదు, ఎందుకంటే మన కళ్ళ ముందే అన్నీ ఉంటాయి కాబట్టి అంత అనిపించదు. ఎప్పుడైతే మనం వాటిని మిస్ అవుతామో అన్నీ తెలుస్తాయి. ఇక్కడైతే కరువు పని స్టార్ట్ అవుతూ చేస్తున్నారు. వంద రోజుల పని అంటారు కదా, ఈ పనులకు కూడా నేనైతే వెళ్ళానండి. అప్పుడైతే ఏడుపు వచ్చేది, పనులు చేస్తున్నప్పుడు ఎండ కొడుతుంది ఎప్పుడు ఇంటికి వెళ్తామని అని అయితే అనిపించేది. ఇక్కడ మేమైతే తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక తాళ్ళకైతే వెళ్తున్నాము, ముంజకాయలు తినడం కోసం అయితే వెళ్తున్నామండి. పిల్లలందరూ అయితే ఇంకా కార్లో కూర్చున్నారు. డాడీ అయితే బయట ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళారని చెప్పేసి వా తను కూడా వస్తే అందరం కలిసి వెళ్దామని అయితే ఇక్కడ బయట వచ్చేసి కార్ ఆపుకొని అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మేము అక్కడ ముంజకాయలు బావ కోసినవి మేము తిన్నవి అవన్నీ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూసి అయితే లైక్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా డాడీ కూడా వచ్చాడు. డాడీ రాగానే ఇంకా స్టార్ట్ అయిపోయాము.
తాళ్ళల్లో కూడా చాలా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే బావ చెట్టు ఎక్కాక ముంజలు అయితే ఇంకా తెంపిన వెంటనే డైరెక్ట్ కట్ చేస్తుంటే అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ ఫుల్గా తినే అంత తిని ఇంకా ఎక్కువ పడేయడం అలా చేశారు. ఎందుకంటే ఇంకా చెట్టు మాదే కాబట్టి ఇంకా బావ కట్ చేసి ఇవ్వడం వల్ల పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. మీలో ఎంతమందికి ముంజలు అంటే ఇష్టమో అనేది అయితే కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
నా ముందుకు రా బిడ్డ, నా మీదకి రా. దా. నువ్వు నా మీద కూర్చో.
డ్రైవింగ్ చేసేటప్పుడు మనం మళ్ళీ
లెఫ్ట్
ఎటు లెఫ్ట్
కొన్ని ఇక్కడ పైప్ లైన్
వేడిగా
ఉండు ఉండు తల్లి అని చెప్పిన.
ఎక్కేసేయ్, స్టార్ట్. ఎక్కు బావా, నువ్వు ఎక్కుతావారా? మంచిగా దింపుతా మరి, మా బావ కదా. నువ్వు కూడా ఎక్కువ దింపుతా.
ఏయ్ జర్రా జర్రా జర్రా.
నా కొడుకు.